డాక్టర్ సాబ్, నాకు చేతుల్లో బలం ఉంటలేదు, కాళ్ళు బలం ఉంటలేదు, ఫుల్ డే నీరసంగా ఉంటున్నాను, నాకు నరాలు బాగా ఎఫెక్ట్ అయినాయి అనేసి కొందరు వస్తారు మన దగ్గరికి. విచిత్రంగా ఏమైందంటే ఒక షుగర్ పేషెంట్ వచ్చిండ్రు. ఆ షుగర్ పేషెంట్కి వచ్చేసి పోస్ట్ లంచ్ లెవెల్ ఏమో 500 ఉంది, HbA1c ఏమో 15 ఉంది, అండ్ కిడ్నీలు కూడా ఎఫెక్ట్ అయినాయి బాగా, అండ్ నరాలు కూడా ఎఫెక్ట్ అయినాయి. అయితే ఈ కండిషన్లో మనం ఇండివిజువలైజ్డ్ అప్రోచ్ వాడేసి ఈ పేషెంట్కి ఉన్న నరాల బలహీనత ప్రాబ్లం తోటి రికవర్ చేయించినాము. ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. ఆ హోమ్ రెమెడీ మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ ఒక హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను. హోమియోపతి మెడిసిన్ పేరు జింకమ్ మెటాలికమ్. జింకమ్ మెటాలికమ్ 0/9 పొటెన్సీ. ఇది డైలీ మీరు ఏం చేయాలంటే 4 గోళీలు మార్నింగ్, 4 గోళీలు ఆఫ్టర్నూన్, 4 గోళీలు నైట్ ఇట్లా తీసుకోవాలి. అన్నం తినే ముందు తీసుకోవాలి. ఇవి ఏం చేస్తాయంటే కొద్దిగా రిలీఫ్ ఇస్తాయి మీకు. అంటే ఇప్పుడు నరాలు బాగా లాగుతున్నాయి, జర రిలీఫ్ ఇస్తుంది. కానీ అది పూర్తిగా తగ్గాలి అంటే మీరు ఇండివిజువలైజ్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ వాడాలి. ఇవి వాడి కొన్ని రోజులు చూడండి, జర రిలీఫ్ అనిపిస్తుంది. దాని తర్వాత మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు. మనం ఇచ్చే ట్రీట్మెంట్కి లంబార్ స్పాండిలోసిస్ మనకు తగ్గుతుంది హోమియోపతి మెడిసిన్స్ తోటి. మళ్ళీ దాని తర్వాత ఒక్కొక్కసారి డీజనరేటివ్ చేంజెస్ కూడా ఉంటాయి. అయితే ఈ మెడిసిన్ హోమ్ రెమెడీ మీరు వాడేసి చూడండి, మీకు రిలీఫ్ ఉంటే మళ్ళీ ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్కి రావచ్చు. ఈ పేషెంట్కి మనం పేషెంట్ ప్రకృతి ప్రకారం మెడిసిన్స్ ఇచ్చి పూర్తిగా తగ్గించినాము. మళ్ళీ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఒక హోమ్ రెమెడీ కూడా చెప్తానని చెప్పినా కదా, మనకు జాయఫల్ అనేసి దొరుకుతుంది. ఇప్పుడు జాయఫల్ అంటే ఏంది? ఇప్పుడు బిర్యానీలో వేస్తారు, స్వీట్స్లో వేస్తారు జాయఫల్. ఈ జాయఫల్ ఏం చేయాలంటే మీరు కొద్దిగా క్వాంటిటీ తీసుకోవాలి, ఇంతే. అది మీరు దంచుకోండి, అది జర హార్డ్ ఉంటుంది, దంచడానికి కూడా జర పరేషానీ అవుతుంది, కానీ దంచుకోండి. దంచుకొని జర చిన్న చిన్న తుకడాలు అవుతాయి. ఒక 2 తుకడాలు మీరు ఏం చేయండి, మీరు వాటర్లో బాయిల్ చేయండి. వాటర్లో బాయిల్ చేస్తూ మీరు దీంట్లో కొద్దిగా మన దాల్చిని చెక్క పౌడర్ వేయండి. ఇది కొద్దిసేపు బాయిల్ అయితే దాని మొత్తం క్వాలిటీస్ దాంట్లో దిగుతాయి. అది ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని మీరు అది డైలీ తీసుకోండి. ఇప్పుడు ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇది తీసుకుంటున్నారు కదా, దాంతోపాటు జింకమ్ మెటాలికం కూడా తీసుకోండి. ఇప్పుడు కాళ్ళు లాగడం, చేతులు రాగడం, నీరసంగా ఉండడం, డల్ ఉండడం, నేను మంచిగా పడుకుంటా కానీ డే మొత్తం నాకు జర మబ్బు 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 ఉంటుంది అనేసి కూడా అంటారు కొందరు. వాళ్ళకు కూడా జర బెటర్ అవుతుంది. మళ్ళా ట్రెమర్స్ అంటే ఇట్లా చేతులు ఇట్లా వణకడం, నరాల బలహీనతకి ఇట్లా చేతులు వణుకుడు అంటే ఓన్లీ పార్కిన్సన్స్లో ఉండదు, షుగర్ వ్యాధి కూడా ఉంది కదా పేషెంట్కి. ఆ షుగర్ వ్యాధికి కూడా ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా అవ్వడం అనేది అవుతుంది. అవి కూడా జర మీకు బెటర్మెంట్ అనిపిస్తుంది. అది పూర్తిగా తగ్గాలంటే మీరు ఇండివిజువలైజ్డ్ అప్రోచ్ కోసం మనకు అప్రోచ్ చేయొచ్చు. మళ్ళీ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే టైంకి లేవండి, టైంకి పడుకోండి.
నిద్ర సరిగా తీసుకోండి. ఆహారం ఏమో మీరు ఇంటికాడే తినండి. బయట నేను బిర్యానీ తింటా, చాయ్లు తాగుతా, బిస్కెట్లు తింటా అంటే నడవదు. ఎందుకు? హెల్దీ ఉండడానికి ఇవన్నీ సెట్ కావు. మీరు హెల్దీ ఉండాలంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంటికాడ తినండి, కొద్దిగా మెంటలీ పీస్ఫుల్ ఉండండి. ఇప్పుడు నేను చెప్పిన హోమ్ రెమెడీ కూడా డైలీ మార్నింగ్ ఒకసారి తీసుకోండి. అది తీసుకోవడం వల్ల కూడా మీకు జర పీస్ఫుల్ ఉంటుంది. నమస్తే.